గొప్ప పస్కా పండుగ ముగిసిన వెంటనే israel ప్రజల్లో ఒక కొత్త ఆధ్యాత్మిక ఉత్సాహం నెలకొంది. వారు తమ ఇళ్లకు తిరిగి వెళుతూ మార్గమధ్యంలోని యూదా, బెన్యామీను, ఎఫ్రాయిము మరియు మనష్షే ప్రాంతాల్లో ఉన్న విగ్రహాలను, దేవతాస్తంభాలను ముక్కలు ముక్కలుగా విరగ్గొట్టారు. పూజగిరులను, బలిపీఠాలను పూర్తిగా పడగొట్టి దేవుని పట్ల తమకున్న భక్తిని చేతల్లో చూపించారు. ఆ తరువాత హిజ్కియారాజు దేవుని మందిరంలో ఆరాధన క్రమబద్ధంగా జరగాలని నిర్ణయించి యాజకులను మరియు లేవీయులను వారి వారి పనుల ప్రకారం విభజించి బాధ్యతలు అప్పగించాడు. దహనబలులు, శాంతిబలులు అర్పించడానికి, దేవుణ్ణి స్తుతించడానికి వారిని నియమించడమే కాకుండా రాజు తన సొంత ఆస్తి నుండి బలులకు అవసరమైన పశువులను ఇచ్చాడు. అంతేకాక jerusalem ప్రజలు తమ ఆదాయంలో పదియవ భాగాన్ని యాజకులకు, లేవీయులకు ఇవ్వాలని ఆజ్ఞాపించాడు. అప్పుడే వారు వేరే పనులు చూసుకోకుండా పూర్తి సమయం దేవుని ధర్మశాస్త్రం ప్రకారం సేవ చేయగలరని హిజ్కియా ఉద్దేశ్యం. రాజు ఆజ్ఞ ఇవ్వగానే ప్రజలు ఎంతో అద్భుతంగా స్పందించారు. వారు తమ ధాన్యం, ద్రాక్షారసం, నూనె, తేనె మరియు భూమి పండించిన వాటన్నింటిలో ప్రథమ ఫలాలను, పదియో భాగాన్ని సమృద్ధిగా తీసుకువచ్చారు. వారు తెచ్చిన కానుకలు ఎంత ఎక్కువగా ఉన్నాయంటే మూడవ నెల నుండి ఏడవ నెల వరకు అవి కుప్పలు కుప్పలుగా పేరుకుపోయాయి. ఆ రాసులను చూసి హిజ్కియా ఆశ్చర్యపోగా ప్రధాన యాజకుడైన అజర్యా స్పందిస్తూ ప్రజలు కానుకలు తీసుకురావడం మొదలుపెట్టినప్పట్నుండి తమకు తినడానికి పుష్కలంగా ఉందని, దేవుడు తన ప్రజలను ఆశీర్వదించడం వల్లే ఇంత సమృద్ధి కలిగిందని వివరించాడు. మిగిలిన ఆహారాన్ని భద్రపరచడానికి హిజ్కియా దేవుని మందిరంలో ప్రత్యేక గదులు కట్టించి కోనన్యా మరియు అతని తమ్ముడు షెమేయీలకు పర్యవేక్షణ బాధ్యతలు అప్పగించాడు. యాజకులకు, లేవీయులకు మరియు వారి కుటుంబ సభ్యులకు చిన్నా పెద్దా తేడా లేకుండా ఎంతో క్రమశిక్షణతో ఆహారాన్ని పంపిణీ చేయడానికి ప్రత్యేక అధికారులు నియమించబడ్డారు. హిజ్కియా యూదా దేశమంతటా యెహోవా దృష్టికి ఏది మంచితో, ఏది నీతియో దాన్నే చేస్తూ పూర్ణహృదయంతో సేవచేశాడు. ఈ భక్తి మరియు నిబద్ధత కారణంగానే అతను చేపట్టిన ప్రతి పనిలో విజయం సాధించి వర్ధిల్లాడు.
హిజ్కియా రాజు దేవుని పట్ల ఎంతో నమ్మకంగా ఉండి దేశంలో ఎన్నో సంస్కరణలు చేస్తున్న సమయంలో అష్షూరు రాజైన సన్హెరీబు యూదాదేశంపై దండెత్తి వచ్చాడు. కోటలు ఉన్న పట్టణాలను స్వాధీనం చేసుకోవాలని అతను కుట్రపన్నాడు. అయితే హిజ్కియా భయపడకుండా చాలా చాకచక్యంగా వ్యవహరించాడు. శత్రువులకు నీళ్లు దొరకకుండా పట్టణం బయట ఉన్న ఊటలను, వాగులను పూడ్చివేయించాడు. jerusalem గోడలను బలపరిచి, బురుజులు కట్టించి, భారీగా ఆయుధాలను తయారు చేయించాడు. కేవలం యుద్ధతంత్రాలనే కాకుండా ప్రజల్లో ఆధ్యాత్మిక ధైర్యాన్ని కూడా నింపాడు. అష్షూరు రాజుతో ఉన్నది కేవలం మనుష్యమాత్రులేనని, మనకు సహాయం చేయడానికి మరియు మన యుద్ధాలు చేయడానికి మన దేవుడైన యెహోవా మనకు తోడై ఉన్నాడని చెప్పి ప్రజలను ఓదార్చాడు.
సన్హెరీబు నేరుగా రాకుండా తన సేవకులను పంపి యూదా ప్రజల మనోధైర్యాన్ని దెబ్బతీయాలని చూశాడు. ఆ సేవకులు యెరూషలేము గోడ దగ్గరకు వచ్చి యూదుల భాషలో గట్టిగా అరుస్తూ హిజ్కియా మాటలు నమ్మి మోసపోవద్దని హెచ్చరించారు. ఏ దేశదేవతలు కూడా తమను రక్షించలేకపోయారని, మీ దేవుడు మాత్రం ఎలా రక్షిస్తాడని హేళన చేశారు. వారు israel దేవుణ్ణి కూడా లోకంలోని బొమ్మలతో సమానంగా తక్కువ చేసి మాట్లాడి ప్రజలను భయపెట్టాలని చూశారు. ఈ అవమానాన్ని భరించలేక హిజ్కియా రాజు మరియు యెషయా ప్రవక్త ఆకాశం వైపు చూస్తూ కన్నీళ్లతో ప్రార్థించారు. దేవుడు వారి మొర ఆలకించి ఒక దేవదూతను పంపాడు. ఆ దూత అష్షూరుదండులోని శూరులను, అధికారులను మరియు సైన్యాధిపతులను అందరినీ ఒక్క రాత్రిలోనే సంహరించాడు. దీంతో సన్హెరీబు అవమానంతో తన సొంత దేశానికి తిరిగి వెళ్ళిపోయాడు. అక్కడ అతని సొంత కొడుకులే అతన్ని చంపివేశారు. దేవుడు హిజ్కియాను, యెరూషలేమును అద్భుతంగా రక్షించినందుకు చుట్టుపక్కల దేశాలవారు హిజ్కియాను గౌరవించి యెహోవాకు కానుకలు సమర్పించారు. ఆ సమయంలోనే హిజ్కియాకు ప్రాణాంతకమైన రోగం వచ్చినప్పుడు అతను ప్రార్థించగా దేవుడు ఒక సూచన ఇచ్చి అతన్ని స్వస్థపరిచాడు. అయితే ఇంత గొప్ప విజయం మరియు అద్భుతం జరిగిన తర్వాత హిజ్కియా మనస్సులో కొంత గర్వం ప్రవేశించింది. దీనివల్ల దేవుని కోపం అతనిపైకి వచ్చింది. కాని హిజ్కియా వెంటనే తన తప్పు తెలుసుకుని పశ్చాత్తాపపడడంతో అతని కాలంలో ఆ శిక్ష రాకుండా ఆగిపోయింది. హిజ్కియా కాలంలో యూదాదేశం చాలా సంపన్నంగా మారింది. వెండి, బంగారం మరియు రత్నాల కోసం అతను ప్రత్యేక ఖజానాలు కట్టించాడు. పశువుల కోసం శాలలు నిర్మించాడు. ముఖ్యంగా అతను గీహోను పై ఊటనీళ్లను పట్టణం లోపలికి వచ్చేలా ఒక గొప్ప టన్నెల్, సురంగం తవ్వించాడు. ఇది అప్పటి ఇంజనీరింగ్లో ఒక అద్భుతం. అయితే బబులోను రాయబారులు వచ్చినప్పుడు దేవుడు హిజ్కియాను పరీక్షించడానికి అతన్ని ఒంటరిగా విడిచిపెట్టాడు. హిజ్కియా చేసిన భక్తికార్యాలన్నీ యెషయా ప్రవక్త గ్రంథంలో వ్రాయబడ్డాయి. హిజ్కియా మరణించినప్పుడు యూదా ప్రజలందరూ అతనికి గొప్ప గౌరవమిచ్చి దావీదు వంశస్థుల సమాధులలో పైభాగంలో అతన్ని పాతిపెట్టారు. అతని తర్వాత అతని కుమారుడు మనష్షే రాజయ్యాడు.
హిజ్కియా వంటి గొప్ప భక్తుడి కుమారుడైనప్పటికీ మనష్షే కేవలం పన్నెండేళ్ల వయస్సులో రాజై తన తండ్రి చేసిన మంచి పనులన్నింటినీ నాశనం చేశాడు. అతను యెహోవా దృష్టికి ఎంతో అసహ్యమైన కార్యాలు చేస్తూ తన తండ్రి పడగొట్టిన విగ్రహాలను తిరిగి ప్రతిష్ఠించాడు. ఆకాశ నక్షత్రాలకు పూజలు చేయడం, దేవుని మందిరంలోనే విగ్రహాలను ఉంచడం వంటి ఘోరమైన పనులకు పాల్పడ్డాడు. అంతటితో ఆగక తన సొంత కుమారులను అగ్నిలో దహించి అన్యదేవతలకు బలిచ్చాడు. మంత్రతంత్రాలను సోది చెప్పేవారిని ఆశ్రయిస్తూ దేవుడు ఇశ్రాయేలీయుల ఎదుట వెళ్లగొట్టిన అన్యజాతుల కంటే ఎక్కువగా యూదా ప్రజల చేత పాపం చేయించాడు. దేవుడు మనష్షేను మరియు ప్రజలను పదే పదే హెచ్చరించినప్పటికీ వారు పెడచెవిన పెట్టారు. దీనివల్ల దేవుడు అష్షూరు సైన్యాధిపతులను వారిపైకి పంపాడు.
వారు మనష్షేను పట్టుకొని అతని ముక్కుకు గాలం వేసి గొలుసులతో బంధించి అత్యంత అవమానకరమైన స్థితిలో బందీగా బబులోనుకు తీసుకువెళ్లారు. అయితే అంతటి కష్టాల్లో ఉన్నప్పుడు మనష్షేకు బుద్ధివచ్చి తన తప్పులను తెలుసుకున్నాడు. అతను తన పితరుల దేవుని ఎదుట తన్ను తాను ఎంతో తగ్గించుకుని కన్నీళ్లతో మొరపెట్టాడు. మనష్షే చేసిన పాపాలు క్షమించరానివిగా అనిపించినా దయామయుడైన దేవుడు అతని ప్రార్థనను ఆలకించి అతన్ని క్షమించాడు. అద్భుతరీతిలో అతన్ని తిరిగి యెరూషలేముకు తన రాజ్యాధికారంలోకి తీసుకువచ్చాడు. ఈ అనుభవంతో యెహోవాయే నిజమైన దేవుడని మనష్షే చివరకు గ్రహించాడు. తిరిగి అధికారం పొందిన మనష్షే కేవలం మాటలతో సరిపెట్టకుండా తన మారుమనస్సును చేతల్లో చూపించాడు. యెరూషలేము చుట్టూ ఉన్న గోడలను బలపరచడమే కాకుండా దేవుని మందిరంలో తాను పెట్టిన అన్యదేవత విగ్రహాలను, బలిపీఠాలను పారవేయించాడు. యెహోవా బలిపీఠాన్ని బాగుచేసి దానిపై కృతజ్ఞతాబలులు అర్పిస్తూ యూదా ప్రజలందరూ దేవుని సేవ చేయాలని ఆజ్ఞాపించాడు. మనష్షే చేసిన ఇతర కార్యాలు మరియు అతను దేవునికి చేసుకున్న ప్రార్థనల వివరాలన్నీ రాజుల వృత్తాంతంలో రాయబడ్డాయి. అతను మరణించిన తరువాత తన తోటలోనే పాతిపెట్టబడ్డాడు. మనష్షే తరువాత అతని కుమారుడైన ఆమోను ఇరవై రెండేళ్ల వయస్సులో రాజయ్యాడు. అతను కూడా తన తండ్రిలాగే విగ్రహారాధన చేస్తూ దేవునికి విరుద్ధంగా నడుచుకున్నాడు. అయితే మనష్షే తన తప్పు తెలుసుకుని తగ్గించుకున్నట్లుగా ఆమోను మాత్రం తనను తాను తగ్గించుకోకుండా ఇంకా ఎక్కువ పాపం చేస్తూ పోయాడు. అతని పాలన కేవలం రెండేళ్లు మాత్రమే సాగింది. చివరకు అతని సేవకులే అతనిపై కుట్రచేసి రాజభవనంలోనే అతన్ని చంపివేశారు. ఆ తరువాత దేశప్రజలు ఆ కుట్రదారులను శిక్షించి ఆమోను కుమారుడైన యోషియాను రాజుగా నియమించారు.
యోషియా కేవలం ఎనిమిదేళ్ల ప్రాయంలోనే యూదా దేశానికి రాజయ్యాడు. తన తండ్రి ఆమోను, తాత మనష్షేల చెడ్డ మార్గాల్లో నడవకుండా తన పూర్వీకుడైన దావీదు అడుగుజాడల్లో నడుస్తూ యెహోవా దృష్టికి నీతిగా జీవించాడు. అతను తన పాలనలో ఎనిమిదవ సంవత్సరంలో, అంటే పదుహారేళ్ల యవ్వన వయసులోనే దేవుణ్ణి వెతకటం ప్రారంభించాడు. పన్నెండవ సంవత్సరానికి వచ్చేసరికి యూదాదేశంలోని యెరూషలేంలోని విగ్రహాలను, అన్యదేవతల బలిపీఠాలను మరియు సూర్య విగ్రహాలను తొలగించడం మొదలుపెట్టాడు. అతను కేవలం యూదాలోనే కాకుండా ఎఫ్రాయిము, మనష్షే, సిమియోను ప్రాంతాల వరకు వెళ్లి విగ్రహాలను పొడిచేసి అన్యమత యాజకుల ఎముకలను వారి బలిపీఠాల మీదనే దహనం చేసి దేశాన్ని పవిత్రం చేశాడు. తన పాలనలో పద్దెనిమిదవ సంవత్సరంలో యోషియా దేవుని మందిరాన్ని బాగుచేయాలని నిశ్చయించుకున్నాడు. ఇందుకోసం ప్రజల నుండి డబ్బు వసూలు చేయించి షాఫాను వంటి అధికారుల పర్యవేక్షణలో ప్రధాన యాజకుడైన హిల్కియా ఆధ్వర్యంలో పని ప్రారంభించాడు. వడ్రంగులు, శిల్పులు మరియు పనివారు ఎంతో నమ్మకంగా మందిర మరమ్మతులు చేపట్టారు.
ఆ సమయంలో ప్రధాన యాజకుడైన హిల్కీయాకు మందిరంలో ఒక అద్భుతమైన నిధి దొరికింది. అది బంగారం కాదు, మోషే ద్వారా ఇవ్వబడిన యెహోవా ధర్మశాస్త్ర గ్రంథం. ఆ గ్రంథాన్ని లేఖికుడైన షాఫాను రాజు దగ్గరకు తీసుకువెళ్లి వినిపించాడు. దేవుని ఆజ్ఞలను అతిక్రమిస్తే వచ్చే శిక్షల గురించి వినగానే యోషియారాజు భయంతో తన బట్టలు చింపుకున్నాడు. తమ పితరుల పాపాలను బట్టి దేవుని కోపం తమపై ఎంతగా ఉందో అని అతను గ్రహించి ఎంతో వేదన చెందాడు. దేవుని చిత్తం ఏమిటో తెలుసుకోవడానికి రాజు తన అధికారులను హుల్దా అనే ప్రవక్త దగ్గరకు పంపాడు. ఆమె దేవుని వర్తమానాన్ని వినిపించింది. ప్రజలు విగ్రహారాధనతో దేవుణ్ణి విడిచిపెట్టారు కాబట్టి ఆ గ్రంథంలో రాయబడిన విపత్తులు రాక తప్పవని చెప్పింది. అయితే యోషియా దేవుని మాటలు విని తన హృదయాన్ని నొచ్చుకుని దేవుని ఎదుట తన్ను తాను తగ్గించుకున్నాడు కాబట్టి ఆ వినాశనాన్ని అతను చూడడని దేవుడు హామీ ఇచ్చాడు. యోషియా బ్రతికి ఉండగా ఆ శిక్ష రాదని, అతను నెమ్మదిగా తన సమాధిలోకి చేరతాడని హుల్దా ఓదార్పునిచ్చింది. ఈ మాటలు విన్న తర్వాత యోషియా ఒక గొప్ప సభను ఏర్పాటు చేసి పెద్దలు, యాజకులు, లేవీయులు మరియు ప్రజలందరినీ మందిరానికి పిలిపించాడు. మందిరంలో దొరికిన గ్రంథాన్ని అందరికీ వినిపించేలా చదివించాడు. రాజు తన స్థానంలో నిలబడి తాను పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో దేవుని ఆజ్ఞలను పాటిస్తానని యెహోవా ఎదుట ఒక గొప్ప నిబంధన చేశాడు. అక్కడ ఉన్న ప్రజలందరూ ఆ నిబంధనకు కట్టుబడి ఉండేలా చేశాడు. యోషియా బ్రతికి ఉన్నంతకాలం ప్రజలు తమ పితరుల దేవుడైన యెహోవా మార్గాన్ని విడిచిపెట్టకుండా నడుచుకున్నారు.
యోషియా రాజు దేవుని మందిరాన్ని శుద్ధి చేసిన తరువాత మోషే ధర్మశాస్త్రంలో చెప్పిన విధంగా పస్కా పండుగను ఎంతో భక్తిశ్రద్ధలతో నిర్వహించాలని నిర్ణయించుకున్నాడు. మొదటి నెల పదునాలుగవ రోజున యెరూషలేములో ఈ పండుగ ఘనంగా ప్రారంభమైంది. యోషియా లేవీయులను పిలిచి పరిశుద్ధమైన మందసాన్ని తిరిగి మందిరంలో ఉంచాలని, ఇకపై దానిని మోయాల్సిన అవసరం లేదని, దేవునికి మరియు ఆయన ప్రజలకు పూర్తిస్థాయిలో సేవ చేయాలని ఆజ్ఞాపించాడు. యాజకులు, లేవీయులు తమను తాము పవిత్రం చేసుకుని ప్రజలందరి కోసం బలులర్పించడానికి సిద్ధమయ్యారు. ఈ పండుగకు వచ్చిన సామాన్య ప్రజల కోసం యోషియా రాజు తన సొంత మందల నుండి ముప్పై వేల గొర్రెపిల్లలను, మేకపిల్లలను మరియు మూడు వేల ఎడ్లను ఉచితంగా ఇచ్చాడు. రాజుతో పాటు అతని అధికారులు కూడా వేల సంఖ్యలో పశువులను యాజకులకు కానుకగా ఇచ్చి తమ ఉదారతను చాటుకున్నారు. లేవీయులు పశువులను వధించి మాంసాన్ని ఉడికించి ప్రజలందరికీ వడ్డించారు. ఆ సమయంలో ఆసాపు వంశానికి చెందిన గాయకులు తమ స్థానాల్లో నిలబడి దేవుని స్తుతిస్తూ మధురమైన సంగీతాన్ని వినిపించారు. సమూయేలు ప్రవక్త కాలం నుండి ఇశ్రాయేలీయులలో అటువంటి పస్కా పండుగ ఎప్పుడూ జరగలేదని బైబిల్ చెబుతోంది. యోషియా, యాజకులు మరియు ప్రజలు కలిసి జరిపిన ఆ పండుగ అంత క్రమశిక్షణతో, అంత గొప్పగా సాగింది.
అది యోషియా పరిపాలనలోని పద్దెనిమిదవ సంవత్సరంలో జరిగిన అత్యంత విశేషమైన వేడుక. అయితే ఇంత గొప్ప భక్తుడైన యోషియా జీవితంలో ఒక విషాదకరమైన సంఘటన జరిగింది. ఐగుప్తు రాజైన నెకో బబులోను మీద యుద్ధం చేయడానికి యూదాదేశం మీదుగా వెళ్తుండగా యోషియా అతనిని అడ్డుకోవడానికి యుద్ధానికి వెళ్ళాడు. అప్పుడు నెకో రాయబారులను పంపి, యోషియా, నీతో నాకు గొడవలేదు, దేవుడే నన్ను త్వరగా వెళ్లమని చెప్పాడు, కాబట్టి దేవుని పనికి అడ్డురావద్దు అని హెచ్చరించాడు. కాని యోషియా ఆ మాటలను వినకుండా తన వేషాన్ని మార్చుకొని మెగిద్దో లోయలో యుద్ధానికి దిగాడు. దురదృష్టవశాత్తు యుద్ధంలో శత్రువుల బాణం యోషియాకు తగిలింది. అతను తీవ్రంగా గాయపడి తన సేవకుల సహాయంతో యెరూషలేముకు చేరుకున్నాడు. కాని అక్కడే మరణించాడు. యోషియా మరణంతో యూదా దేశమంతా శోకసంద్రంలో మునిగిపోయింది. యిర్మీయా ప్రవక్త యోషియా మీద ఒక విలాపగీతాన్ని రాశాడు. ప్రజలందరూ అతన్ని తలచుకుంటూ చాలా కాలం వరకు కన్నీరు కార్చారు.
యోషియా రాజు మరణం తర్వాత యూదాదేశం రాజకీయంగా మరియు ఆధ్యాత్మికంగా వేగంగా పతనం కావడం మొదలైంది. కేవలం కొద్ది కాలంలోనే నలుగురు రాజులు మారారు. ఇది దేశం ఎంతటి అస్థిరతలో ఉందో చూపిస్తుంది. మొదట యెహోయాహాజు రాజైనప్పటికీ కేవలం మూడు నెలల్లోనే ఐగుప్తు రాజు అతనిని పదవి నుండి తొలగించి బందీగా తీసుకువెళ్లాడు. ఆ తరువాత యెహోయాకీము పదకొండేళ్లు పాలించినా దేవుని దృష్టికి చెడు పనులు చేస్తూ వచ్చాడు. బబులోను రాజైన నెబుకద్నెజరు ఇతనిపై దండెత్తి గొలుసులతో బంధించి బబులోనుకు తీసుకువెళ్లడమే కాకుండా దేవుని మందిరంలోని విలువైన పాత్రలను కూడా దోచుకున్నాడు. అతని తరువాత వచ్చిన యెహోయాకీను కూడా కేవలం మూడు నెలల పది రోజులు మాత్రమే పాలించి బందీగా బబులోనుకు వెళ్ళిపోయాడు. ఆ సమయంలో నెబుకద్నెజరు సిద్కియాను రాజుగా నియమించాడు. సిద్కియా ఇరవై ఒక్క ఏళ్ల వయసులో రాజై పదకొండేళ్లు పాలించాడు. కాని అతను దేవుని ఎదుట తన్ను తాను తగ్గించుకోలేదు. ముఖ్యంగా యిర్మీయా ప్రవక్త ద్వారా వచ్చిన దేవుని హెచ్చరికలను అతను పెడచెవిన పెట్టాడు. నెబుకద్నెజరు రాజుమీద తిరుగుబాటు చేయడం ద్వారా దేశాన్ని మరింత నాశనానికి గురిచేశాడు. కేవలం రాజులే కాదు, యాజకులు మరియు ప్రజలు కూడా అన్యజాతుల అసహ్యమైన పద్ధతులను అనుసరిస్తూ దేవుని మందిరాన్ని అపవిత్రం చేశారు. దేవుడు తన ప్రజలమీద ఉన్న కనికరంతో వారిని హెచ్చరించడానికి తన రాయబారులైన ప్రవక్తలను పదే పదే పంపాడు. కాని ప్రజలు దేవుని దూతలను ఎగతాళి చేస్తూ ఆయన మాటలను తృణీకరించారు. చివరికి దేవుని కోపం ఎంతగా పెరిగిందంటే ఆ దేశం మీదికి శిక్ష రాక తప్పలేదు. చివరకు బబులోను సైన్యం యెరూషలేముపై దాడిచేసి భయంకరమైన నాశనాన్ని మిగిల్చింది. యవ్వనస్తులను, ముసలివారిని, రోగులను అనే కనికరం లేకుండా అందరినీ హతమార్చారు. దేవుని మందిరాన్ని తగలబెట్టి రాజభవనాలను మరియు యెరూషలేము ప్రాకారాలను పడగొట్టారు.
మందిరంలోని విలువైన వస్తువులన్నింటినీ బబులోనుకు తరలించారు. యుద్ధంలో మిగిలిన వారిని బందీలుగా పట్టుకుపోయారు. యిర్మీయా ప్రవక్త ద్వారా దేవుడు ముందుగా చెప్పినట్లే దేశం తన విశ్రాంతిని అనుభవించే వరకు, అంటే డెబ్బై ఏళ్లు పూర్తయ్యే వరకు ఆ దేశం పాడైపోయింది. అయితే ఈ చరిత్ర కేవలం విషాదంతోనే ముగియలేదు, ఒక గొప్ప ఆశతో ముగుస్తుంది. డెబ్బై ఏళ్ల తరువాత దేవుడు పారశీకరాజైన కోరెషు మనస్సును ప్రేరేపించాడు. కోరెషు తన రాజ్యమంతటా ఒక గొప్ప ప్రకటన చేస్తూ ఆకాశమందున్న దేవుడైన యెహోవా తనకు లోక రాజ్యాలన్నింటినీ ఇచ్చాడని, Jerusalem లో తనకు మందిరాన్ని కట్టమని ఆజ్ఞాపించాడని తెలిపాడు. దేవుని ప్రజలైన వారు ఎవరైనా సరే తమ స్వదేశానికి తిరిగి వెళ్లి దేవుని మందిరాన్ని నిర్మించవచ్చు అని అనుమతి ఇవ్వడంతో ఈ వృత్తాంతం ముగుస్తుంది.